శ్రీరూపం సాగ్రజాతం సహగణ రఘునాథాన్వితం తం సజీవం సాద్వైతం సావధూతం పరిజన సహితం కృష్ణ చైతన్య దేవం శ్రీ రాధాకృష్ణ పాదాన్ సహగణ లలిత శ్రీ విశాఖాన్వితాంశ్చ.
Very nice. Krishna వింటూ ఉండాలి, మీరు వింటూ ఉంటేనే వస్తుంది, లేకపోతే మీకు రాదు. సో ఇప్పుడు త్రీ పాయింట్ నైన్ కూడా చాలా ఇంపార్టెంట్. నేను ఒక్కొక్కరిని అడుగుతాను.
మాతాజీ.
ఫస్ట్ ఆహ్లా చెప్పమ్మా.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర.
ప్రతి ఒక్కరు చెప్పాలి ఇది, అందుకే అందరు జాగ్రత్తగా వినాలి. ప్రతి ఒక్కరు, ఎవరిని వదిలిపెట్టాను, అందరూ చెప్పాలి, అందరు చెప్పాలి, అందరు చెప్పాలి.
మాతాజీ నేను కూడా చెప్తా.
సో నెక్స్ట్ దీత్య చెప్పమ్మా.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బం కర్మ బంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర.
వెరీ నైస్, దీత్య అయిపోయింది. నెక్స్ట్ ఆధ్యాన్ వచ్చాడా? ఆధ్యాన్ రాలేదు కదా, ఓకే.
మాతాజీ.
మాతాజీ నేను చెప్తా.
మాతాజీ.
ఎవరది? నేను చెప్ భవిష్య చెప్పు.
భవిష్య. యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధన తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర.
ఓకే.
మాతాజీ నేను చెప్పచ్చా?
ఇక్ష్వాక్ ఇక్ష్వాక్
జ్ఞానార్థాత్
మాతాజీ చెప్తా తర్వాత.
ఇక్ష్వాక్.
యజ్ఞార్థాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర.
తదార్థం కాదు, తదర్థం, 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 అర్థం, తదర్థం.
తదర్థం కర్మ కౌంతేయ.
ఓకే, తదార్థం అంటున్నారు, అది తప్పు. తదర్థం కర్మ కౌంతేయ.
తదర్
ఓకే, అదొక్కటి చూసుకోండి, అంత బాగానే చెప్పారు. అనన్య చెప్తావా?
మాతాజీ
చెప్పు.
యజ్ఞాదాత్ కర్మణోన్యద్రాత్ లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర.
ఓ వండర్ఫుల్ అనన్య.
Super.
Thank you Mataji.
Good. Okay Rishitha.
Mataji, can I tell?
Rishitha చెప్పు.
కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర.
తదర్ తదర్థం తదర్థం. ఇప్పుడు బాగుంది, లేకపోతే
I will try Mataji.
Try try అంతే, నువ్వు ట్రై చేస్తావు నాకు తెలుసు, మంచిగా అయ్యావు నువ్వు. చెప్పు.
యజ్ఞ యజ్ఞార్థ కర్మ
కర్మనో
కర్మ కర్మనో
అన్యత్ర
అన్యత్ర లోక లోకోయం కర్మ బంధనః తత్ తద్ మత్ తదర్థం కర్మ కౌంతేయ ముక్త ముక్త సంగ సమాచర.
తదర్థం వండర్ఫుల్ కృష్ణారాధ్య, భలే తయారయ్యావు నువ్వు నిజంగా. Very very nice. Next Varnika చెప్తుందా?
మాతాజీ ఫస్ట్
యజ్ఞాత.
అతుల్య మ్యూట్ చేసుకోనా?
యజ్ఞార్థ లోకా లోకోయం కర్మ బంధనః తదర్థం కర్మ కౌంతేయ ముక్త సంగ సమాచర.
ఇది అందరికి రావాలి శ్లోక, ఇది చాలా ఇంపార్టెంట్ శ్లోక కదా, నిన్న ఎక్స్ప్లెయిన్ చేసింది.
నేను చ-
మాతాజీ మాతాజీ
మా తమ్ముడు మాతాజీ.
రిపీట్ చేస్తాడంట.
చెప్పు సనయ్ చెప్పు.
ఉమ్.
రిపీట్ చేస్తా మాతాజీ.
యజ్ఞాత్తాత్
యజ్ఞార్థ
కర్మణోన్యత్ర
కర్మణోన్యత్ర
లోకోయం
లోకోయం
కర్మబంధనః
కర్మ కర్మ
కర్మబంధనః
తదర్థం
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 కర్మ కౌంతేయ
సర్వత్ కౌంతేన
కర్మ
కౌంతేయ
కౌంతేయ
ఉమ్.
ముక్త సంగః సమాచర
ముక్త సంశయ సమాచరం
ముక్త సంగః
ఆచర.
ముక్త సంగ
సంగః సంగః అంటే అసోసియేషన్. ముక్త సంగః
ముక్త సంగః
సమాచర.
సమాచర.
Okay, next Vaishnavi.
రిపీట్ చేస్తాను మాతాజీ.
యజ్ఞాతాత్
యజ్ఞాత
కర్మణోన్యత్ర
కర్మణోన్యత్ర
లోకోయం
లోకోయం
కర్మబంధనః
కర్మబంధః కర్మబంధ బంధనః
బంధనః కర్మబంధనః
కర్మబంధనః
తదర్థం
తదర్థం
కర్మ కౌంతేయ
కర్మ కౌంతేయ
ముక్తసంగః
ముక్తసంగః
సమాచర.
సమాచరం.
సమాచరం లేదు, సమాచర అంతే. ఓకే, నెక్స్ట్ నవ్య, విష్ణుతేజ.
సరం.
విష్ణుతేజ తీసుకుందాం ఫస్ట్.
విష్ణుతేజ మాతాజీ. ఓకే.
విష్ణుతేజ చెప్పగలవా, రిపీట్ చేస్తావా?
యజ్ఞ రిపీట్ చేస్తా మేడం.
ఓకే.
రాజు.
యజ్ఞాతాత్
యజ్ఞాత
కర్మణోన్యత్ర
కర్మణోనత్య
కర్మణోన్యత్ర అన్య అన్యత్ర
అన్యత్ర
కర్మణోన్యత్ర
కర్మణోన నోన్త్య
కర్మణో అన్యత్ర
కర్మణోనత్ర
కర్మణోన్యత్ర అన్యత్ర కర్మణో అన్యత్ర
కర్మ కర్మణో అన్యత్ర
లోకోయం
లోకోయం
కర్మబంధనః
కర్మబంధనః
తదర్థం
తదర్థం
కర్మ కౌంతేయ
కర్మ కౌంతేయ
ముక్తసంగః
ముక్తసంగః
సమాచర.
సమాచర.
నెక్స్ట్ నవ్య. యజ్ఞాతాత్
యజ్ఞాత
కర్మణోన్యత్ర
కర్మ.
కర్మణోన్యత్ర
లోకోయం
లోకోయం
కర్మబంధనః
కర్మబంధనః
తదర్థం
తదర్థం
కర్మ కౌంతేయ
కర్మ కౌంతేయ
ముక్తసంగః సంగః
ముక్తసంగః
సమాచర.
సమాచర.
Okay.
Ma'am, shall I repeat it overall, Mataji?
చెప్తావా మళ్ళీ మొత్తం చెప్తావా?
ఒకసారి ప్రా అంటే మీరు ఇందాక పిల్లలకి చెప్తుంటే ప్రాక్టీస్ చేశాను. సో I will repeat it once.
ఆ, సరే చెప్పు.
If there is any mistake, teach me, ma'am.
Okay okay fine fine okay.
Mataji. Yeah. యజ్ఞాత్ కర్మణోన్యత్ర లోకోయం కర్మ బంధనః తదార్థం కర్మ కౌంతేయ ముక్త సంగః సమాచర.
Very nice. లో ఇక్కడ దీర్ఘం కొంచెం పోయింది అంతేగాని అంత. సో మనం ఇప్పుడు త్రీ పాయింట్ టెన్కి వచ్చాము. ఉమ్, ఇది కూడా చాలా ఇంట్రెస్టింగ్. ఇది రేపు ఎక్స్ప్లెనేషన్ రేపు చెప్తాను, కానీ ఇప్పుడైతే మనము ఈ శ్లోక గురు శ్లోక చెప్పుకుందాము. సహ యజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్యధ్వం ఏషః ఓస్తిష్ట కామదుక్. మళ్ళీ ఒకసారి చెప్తున్నా, అందరు చక్కగా వినండి. సహ యజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః అనేన ప్రసవిష్య విష్యధ్వం అనేన ప్రసవిష్యధ్వం ఏషః ఓ అస్తిష్ట కామదుక్. సో ఇది కొంచెం ఈ లాస్ట్ లైన్ కొంచెం మీకు కష్టంగా ఉండొచ్చు. ఏషః ఓ అస్తిష్ట కామదుక్. ఓకే, ఇది కొంచెం మీరు ప్రాక్టీస్ చేస్తే వచ్చేస్తుంది. సో మనం ఫస్ట్ దీత్యాన్ని అడుగుదాం. దీత్య చెప్పమ్మా, ఉందా వెళ్ళిపోయిందా?
సహ యజ్ఞ సహ యజ్ఞ ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్యాద్ అనేన ప్రసవిష్
ప్రసవిష్యధ్వం విష్యధ్వం
ప్రసవిష్యద్వం అనేన ప్రసవిష్యద్వం ఏష వోస్త్విష్ట కామ కామధుక్.
ఉమ్. ఆ, ఇది నేర్చుకోవాల్సిన అవసరం లేదు, కానీ చదవడం రావాలంతే.
Mataji, can I tell?
ఆ చెప్పు రిషిత.
సహ యజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః
ప్రజాపతి
ప్రజాపతిః అన్ అనేన ప్రసవిష్యధ్వం ఏష వో ఏషః వో స్త్వ ఇష్టకామదుక్ అశ్విష్ట
అస్తిష్ట కామదుక్ ఏషః ఓ అస్త్విష్ట ఏషః ఓ అస్త్విష్ట.
అస్త్విష్ట
ఉమ్.
ఏషః అస్విష్ట కామధుక్.
Very nice, very nice. ఇంకా నెక్స్ట్ ఎవరు ఇవాళ చెప్పేస్తా అన్న వాళ్ళు రేపు మళ్ళీ రిపీట్ చేయాల్సిన అవసరం ఉండదు. మీరు రేపు రే- వేరే వాళ్ళని అడుగుతా. భవిష్య చెప్తావా?
మాతాజీ.
ఆ, ఆహ్లా చెప్పు.
సహ యజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్రజాపతిః న అనేన ప్రసవిద్యవం
ప్రసవిష్యధ్వం.
ప్రసవిష్యధ్వం ఏష వోస్త్వా
ఉమ్. ఏషః ఓ అస్త్విష్ట కామదుక్.
ఏష వో అస్త్విస్త కామదుక్.
Very nice. Next ఇంకెవరు చెప్తారు? ఎవరు ఎవరు చెప్పడానికి రెడీ ఉన్నారు?
మాతాజీ మాతాజీ మేము రిపీట్ చేయొచ్చా?
ఆహా, కాదు, అనన్య చెప్తుందంట. అనన్య చెప్పమ్మా. అనన్య, ఓకే. భవిష్య రిపీట్ చేయి. సహ
మాతాజీ, మే రిపీట్?
రిపీట్ చేయి భవిష్య.
మాతాజీ, నేను ట్రై చేస్తా మాత చెప్పడానికి.
ఎవరది అన్నది ట్రై చేస్తా అని?
ఇక్ష్వాక్.
ఆ ఇక్ష్వాక్ చెప్పు, ట్రై చేయి.
సహ సహ జ్ఞాన ప్రజా
సహ యజ్ఞాః.
సహ యజ్ఞాః ప్రజా సృష్ట్వా పురోవాచ ప్ర ప్రజాపతి అనేన్ అనేన ప్రసవిష్య విష్యధ్వం.
ఉమ్, ఉమ్. ఆ, ఆ, విష్యధ్వం. ఉమ్,
విష్యధ్వం.
ఉమ్.
ఏష వోస్త్వ స్వ ఇష్
ఏషః ఓ అస్త్విష్ట కామదుక్.
ఏష వో ఏష ఏషః వో ఏష
ఏష ఓ ఏషః ఓ
ఏషః వోస్త్వి ఇష్ట కర్మధు
అస్త్విష్ట అస్త్విష్ట.
అస్త్విష్ట అస్త్విష్ట కామధుక్.
ఉమ్, ఉమ్. ఇక్కడ పైన అపాస్ట్రఫీ ఉంది కదా, అపాస్ట్రఫీ అంటే ఆ అస్త్విష్ట.
మాతాజీ, నేను కూడా ట్రై చేస్తాను.
ఇంగ్లీష్ చూడండి, ఏషః ఏషః ఓ అస్త్విష్ట కామదుక్. అది మరి ఇంగ్లీష్లో చూసి చదవచ్చు ఏమో.
మాతాజీ, నేను కూడా ఒకసారి ట్రై చేస్తాను.
మాతాజీ.
ఆ, ఇప్పుడు టైం అయిపోయింది.
మాతాజీ.
ఆ, మీరేం కంగారు పడొద్దు, మనకి ఇంకా టైం ఉంది, రేపు కూడా ఉంది కదా. రేపు రాగానే ఈ త్రీ పాయింట్ టెన్ నుంచే స్టార్ట్ చేద్దాము.
ఓకే మాతాజీ.
చెప్పేవాళ్ళు చెప్పొచ్చు, చెప్పిన తర్వాతనే దీని యొక్క మీనింగ్ చెప్తారు, అసలు ఏమంటున్నాడు భగవంతుడు అనేది మనం రేపు చూద్దాము. సో ఇవాళ అయితే టైం అయిపోయింది, మనం ప్రాక్టీసే మనకి అయిపోయింది టైం అంతా. సో వాంఛాకల్ప చెప్పేసేయండి.
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య చ
వాంఛాకల్పతరుభ్యశ్చ కృపా సింధుభ్య ఏవ చ పతితానాం పావనేభ్యో వైష్ణవేభ్యో నమో నమః.
వైష్ణవేభ్యో నమో నమః.
గ్రంథరాజ్ శ్రీమద్ Bhagavadgita కి
జై.
జై.
శ్రీల ప్రభుపాదికి
జై.
జై.
అనంత కోటి వైష్ణవ భక్త బృందికి జై.
జై.
Hare
Hare Krishna Hare
Hare Hare Krishna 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 Hare Hare Rama Hare Rama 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 Hare Hare.
Hare Hare Rama Rama Hare Hare.
Hare Krishna Mataji.
Hare Krishna.
Hare Krishna Mataji.
Hare Krishna, all of you.